Good morning all of you. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు మరియు తల్లాడ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన డిపార్ట్మెంట్ గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మనము ఈ సీజన్లో చాలా కష్టపడుతూ ప్రజలకు మనం దగ్గరుండి వైద్య సేవలు అందిస్తున్నాము. అదేవిధంగా మీరు అందరూ ఆరోగ్యంగా ఉండి, మనందరం ఫ్యామిలీస్ కూడా మన ఆరోగ్యంగా ఉంటూ తల్లాడ ప్రజలందరినీ ఆరోగ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి మనం కూడా ధైర్యంగా ఉండి ఈ సీజనల్ వ్యాధుల్ని అందరం కలిసికట్టుగా మనం ముందుగా తీసుకెళ్తూ దాన్ని అరికట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you so much.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ 78 సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి. ఈరోజు మనము ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. తల్లాడలో ఇప్పుడు డెంగ్యూ, టైఫాయిడ్, డెంగ్యూ ఎక్కువగా ఉంది, కొంత కేసులు టైఫాయిడ్ ఉన్నాయి, వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. మనకు మల్లారం, అన్నారుగూడెం సబ్ సెంటర్లో ఎక్కువ ఇన్సిడెంట్స్ కనపడుతుంది. మనం ఎవరికి వాళ్ళందరినీ మనం సేవ్ చేస్తూ మనము పనిచేయాలని కోరుకుంటాం.
స్వతంత్ర దినోత్సవానికి తల్లాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి విచ్చేసిన, కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న వైద్యాధికారి డాక్టర్ రత్నమనోహర్ గారికి, అదేవిధంగా నాతోటి సూపర్వైజర్స్, సిబ్బంది అందరికీ నమస్కారాలు. మనం వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసుకుంటూ ఎంతో కష్టకాలంలో అయినా కోవిడ్ కానివ్వండి, మలేరియా, డెంగ్యూ, ప్లేగు, పోలియో, మశూచి అలాంటి వ్యాధుల్ని నియంత్రించడంలో, అరికట్టడంలో మనం విశేషంగా కృషి చేసినాం. మనం బోర్డర్లో సైనికులు అయితే ఏ విధంగా అయితే గస్తీ కాసి మన దేశానికి రక్షణ కల్పిస్తున్నారో, మనం ఆరోగ్య సైనికులుగా మన యొక్క ఈ తల్లాడ మండల ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంలో మనం ముందు వరుసలో ఉంటున్నాం. మనందరం కూడా మన యొక్క సేవల్ని కొనసాగిస్తూ ఈ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరింత కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వైద్యాధికారి గారికి మీ అందరికీ ధన్యవాదాలు.
S news TV channel ప్రేక్షకులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను I Ratna Manohar, doctor I Ratna Manohar, Tallada మండల వైద్యాధికారి. ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను డాక్టర్ I Ratna Manohar, Tallada మండల వైద్యాధికారి. Thank you.